Hi friends, good morning. Welcome to my channel Sameena Fashions. చూడండి, ఈరోజు కంప్యూటర్ వర్క్లో మిర్రర్ వర్క్ అనేది నేను తీసుకున్నానండి. కస్టమర్ మిర్రర్ వర్క్ వేయమన్నారు. ఇందులో కూడా చాలామందికి చాలా రకాలైన డౌట్స్ ఉన్నాయి కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకి. ఆ డౌట్స్ ఏంటంటే, మిర్రర్ వేసిన తర్వాత బయటికి ఒక టూ త్రీ వాషెస్ తర్వాత మిర్రర్ బయటికి వస్తుంది అని చాలామందికి డౌట్, చాలామందికి జరుగుతుంది కూడా అలాగా. అయితే మనము దీనికి చిన్న ట్రిక్ ఒకటి ఫాలో అవడం ఏంటంటే, అలా చేయడం వల్ల మీకు మిర్రర్ అనేది ఆ తర్వాత ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ మనకు బయటికి రాదనమాట మిర్రర్. అలా ఉండాలి అంటే నేను చేసే ట్రిక్ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆల్రెడీ నేను స్టిక్ చేశాను. మనకి మిర్రర్ వర్క్లో ఏం చేస్తుందంటే, ఫస్ట్ మనకి రౌండ్స్ ఇచ్చి వదిలిపెడుతుంది కదా, అందులో మనము మిర్రర్స్ అనేవి స్టిక్ చేస్తాం. మిర్రర్స్ అంటే మిర్రర్స్ కావి, మన దగ్గర స్టిక్ చేసే షీట్స్ ఉంటాయి కదా, ఇలా ఉంటాయి అన్నమాట షీట్స్ అనేవి. ఈ షీట్స్లో మనము ఒక్కొక్కటి తీసేసి దీంట్లో మనము మొత్తం స్టిక్ చేసుకుంటాం. అయితే ఇప్పుడు ఇక్కడే మీకు చూడండి, ఇప్పుడు ఈ హోల్ ఉంది కదా, చాలామంది ఏం చేస్తారు, దాంట్లో సెట్ అయ్యే షీట్ అంటే యాక్చువల్గా మీకు చూపిస్తాను ఆగండి, చిన్న షీట్ ఇదిగోండి ఈ షీట్. ఈ షీట్లో మిర్రర్ సెట్ అవుతుంది యాక్చువల్గా. ఇప్పుడు దీంట్లోంచి ఒకటి తీసి నేను మీకు పెడతాను చూడండి, చూపిస్తాను ఎలా వస్తుంది అనేది. ఈ ఈ షీట్లోంచి చిన్నది ఒకటి తీసేసి చూడండి, ఇక్కడ ఆల్రెడీ నేను స్టిక్ చేశాను, మీకోసం అనేది ఈ వీడియో తీస్తున్నాను చూడండి. ఇక్కడ నేను స్టిక్ చేస్తాను, కరెక్ట్గా దాంట్లో సరిపోయింది చూడండి, అది కనిపిస్తుంది కదా. కరెక్ట్గా ఆ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లైన్స్ మధ్యలో అది మిర్రర్ అనేది వచ్చింది. ఇక్కడ మీరు చేసిన మిస్టేక్ ఏంటంటే, కరెక్ట్గా దాంట్లో సరిపోయేది మనం పెట్టడం వల్ల ఇప్పుడు బాగానే ఉంటుంది, వర్క్ చేసినప్పుడు చాలా బాగుంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనం వాష్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది బయటికి వచ్చేసే ఛాన్సెస్ ఉంది. కాబట్టి నేనేం చేస్తానంటే, ఇప్పుడు ఈ షీట్స్ ఉన్నాయి కదా, దీంట్లో ఈ షీట్ కాకుండా దానికంటే ఒక్క పాయింట్ ఎక్కువ, అంటే ఆ కార్నర్స్ని ఇప్పుడు ఈ ఉన్న ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, దీనికంటే కొంచెం బయటికి రావాలి, అర్థమవుతుంది కదా. కొంచెం బయటికి రావడం వల్ల ఏమవుతుందంటే, మనం స్టిచ్ చేసేటప్పుడు దానిపై నుంచి కూడా ఒక ఒక రెండు కుట్లు పడతాయి అన్నమాట. కరెక్ట్గా తీసుకుంటుంది మిర్రర్ని. అప్పుడు ఏమవుతుంది, వాష్ చేసినా కానీ అవి పోవు. అందుకనే నేను చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఇది చిన్నది కదా, మీకు దీంట్లోంచి ఒక స్టిక్ తీసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, చూడండి, కొంచెం దానికంటే కొంచెం పెద్దగా ఉంది చూసారా? ఆ కార్నర్లో ఇదంతా మనకి క్లోజ్ అయిపోవాలి. కరెక్ట్గా ఉన్నది ఎప్పుడు మనం తీసుకోవద్దు అనమాట. ఆ కరెక్ట్గా ఉన్నది తీసుకోవడం వల్ల మీకు ఫినిషింగ్ అనేది కూడా నీట్గా రాదు. కనిపించిన తర్వాత వాష్ చేసిన తర్వాత ఒక్కొక్కటిగా ఎప్పుడైతే మనకి గమ్ అనేది ఆ స్టిక్ అనేది అయిపోతుందో అప్పుడు అవి బయటికి రావడం మొదలవుతాయి. అప్పుడు మనకి కస్టమర్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి. అంటే మిర్రర్ వర్క్ చేయడం వల్ల బయటకు వస్తున్నాయి మిర్రర్స్. అలా కాకుండా ఇప్పుడు చూడండి, నేను అన్నీ ఇవే సైజ్ పెడతాను. కొంచెం పెద్ద సైజు పెట్టాలన్నమాట. మరీ పెద్దది కూడా పెట్టకూడదు. అప్పుడు ఏమవుతుందంటే డొప్పలాగా వస్తుందన్నమాట. అలా కాకుండా కొంచెం ఆ కార్నర్ని జరిపి బయటకు వచ్చేటట్టు పెట్టుకోవాలి. నేను కుట్టిన తర్వాత కూడా మీకు వీడియో షేర్ చేస్తాను, చూడండి. చూసారు కదా, ఇక్కడ వరకు వేసిన తర్వాత నేను ఏం చేశానంటే మిషన్ని స్టాప్ చేశాను. ఎందుకంటే ఒకసారి మళ్ళీ ఈ మిర్రర్స్ ఉన్నాయి కదా, ఇవి ఒక్కసారి మనం డైరెక్ట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. కరెక్ట్గా ఇట్లా ప్రెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కుట్టేటప్పుడు ఎగిరి ఒక్కొక్కసారి కరెక్ట్గా స్టిక్ అవ్వకపోతే మళ్ళీ బయటికి పడుతుంటాయి ఎగిరెగిరి. అందుకని మనం ఏం చేయాలి, వీటిని కొంచెం ఒక్కసారి మళ్ళీ ప్రెస్ చేయండి. ఇవన్నీ ఇవన్నీ గట్టిగా ప్రెస్ చేసేసి ఇలా గట్టిగా ప్రెస్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేసేస్తే మనకి కన్ఫ్యూషన్ ఉండదు అనమాట. లేకపోతే కంపల్సరీ మనకి ఏదో కొంచెం లూజ్గా ఉన్నా కానీ ఎగిరిపోతాయి అన్నమాట. వేసేటప్పుడు మిషన్ నీడిలు అక్కడ పడగానే బయటికి ఎగురుతూ ఉంటాయి. ఇలా పెట్టండి, కరెక్ట్గా ఉంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, వర్క్ ఎలా వేస్తుందో చూడండి, ఎంత నీట్గా వస్తుంది వర్క్ చూడండి, మీకు తెలుస్తుంది. చూసారు కదా, స్టార్టింగ్ నీడిల్ అనేది దానిపై పడింది మిర్రర్ పైన, అందుకని కరెక్ట్గా ఉంటుందన్నమాట, ఫిక్స్ అయిపోయి. చూస్తూ చూడండి తెలుస్తుంది. ఒక నాలుగు మిర్రర్స్ మీకే అర్థమవుతుంది. జూమ్లో చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇప్పుడు ఇంకోటి కొడుతుంది కదా చూడండి, మిర్రర్ పై పడింది చూసారా. ఫస్ట్ నీడిల్ పడడం మిర్రర్ పై పడుతుంది అనమాట. వర్క్ చాలా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి చూడండి. ఇంకా ఇవి ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ కుందన్స్ అనేవి మనకి జరగవు పక్కకి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తాను నేను. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చూసారు కదా. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Okay, bye.